మెండుగా ఉన్నోడికి మంచితనం ఎక్కించినా ఎక్కదంటారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీరు చూస్తుంటే అలాగే ఉంది. టారిఫ్ వార్తో ప్రపంచ దేశాలను గుప్పిట్లో పెట్టుకోవాలని చూస్తున్న ట్రంప్ భారత్ పైన అలాంటి వైఖరితోనే దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ప్రెసిడెంట్ నిర్ణయాలపై అమెరికాలో అసహనం, అసంతృప్తి, ఆగ్రహ జ్వాలలు పెరుగుతున్నాయి. ఓ పక్క ఆర్థికవేత్తలు ఎత్తిపొడుస్తున్నారు, మరోవైపు ఫెడరల్ అపీల్స్ కోర్టు మొట్టికాయలు వేస్తోంది. కానీ తాను మాత్రం మోనార్కునన్నట్లుగా వ్యవహరిస్తున్నాడు ట్రంప్. అమెరికాలో అన్ని వర్గాల నుంచి ఆయనకు ఇంటి పోరు తప్పడం లేదు. దీని నుంచి ప్రెసిడెంట్ బయటపడతాడా లేక ఇంటి పోరుతో చతికిల పడతాడా?
చెవిటోడి ముందు శంఖం ఊదితే ప్రయోజనం ఉంటుందా? ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ది అదే పరిస్థితి. సుంకాల సమరం, విధానపరమైన నిర్ణయాలతో తాను చెప్పిందే వేదం, చేసిందే చట్టమన్నట్లుగా ముక్కుసూటిగా వెళ్తున్నాడు. అటు ప్రపంచ దేశాలన్నీ ట్రంప్ తీరును తప్పుపడుతున్నాయి. కానీ తగ్గేదేలే అన్నట్లు వ్యవహరిస్తున్నాడు. దీంతో అమెరికాలో ప్రెసిడెంటుకు ఇంటి పోరు కూడా ఎక్కువవుతోంది. ట్రంప్ సుంకాల్లో చాలా వరకు చట్ట విరుద్ధమని అమెరికా అప్పీల్స్ కోర్టు తీర్పిచ్చింది. రెసిప్రోకల్ టారిఫ్స్తో పాటు చైనా, మెక్సికో, కెనడాపై విధించిన ఇతర సుంకాలను ఈ తీర్పు ప్రభావితం చేయనుంది. ఎమర్జెన్సీ ఎకనామిక్ యాక్ట్ కింద సుంకాల్ని విధించొచ్చన్న ట్రంప్ వాదనను U S Court of Appeals for the Federal Circuit న్యాయమూర్తులు ఏడు నాలుగు మెజారిటీతో తిరస్కరించి పడేశారు. ట్రంప్ సుంకాలు చట్ట విరుద్ధమని, అవి చెల్లవని చెప్పేశారు. ఈ కోర్టు తీర్పును ట్రంప్ తప్పుపడుతున్నారు. ఈ తీర్పు అమలైతే అమెరికా నాశనమవుతుంది అంటున్నాడు. టారిఫ్లతో అమెరికా ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందని, దాన్ని తప్పుపడితే దేశానికి విపత్తు ముంచుకొస్తుందనేది ట్రంప్ వాదన. అమెరికా బలంగా ఉండాలని, ఆర్థికంగా బలహీనం చేయొద్దని ట్రంప్ ఫెడరల్ అప్పీల్స్ కోర్టు తీర్పును బేఖాతరు చేసేశాడు. దేశానికి అసాధారణమైన ముప్పు పొంచి ఉన్నప్పుడు అధ్యక్షుడిగా తానిలాంటి నిర్ణయాలు తీసుకునే హక్కు ఉందనేది ట్రంప్ సమర్థన. కానీ టారిఫ్స్ విధించాలనే అపరిమిత అధికారాలు, హక్కు అధ్యక్షుడికి ఉండదు. అది యుఎస్ కాంగ్రెస్కు ఉన్న అధికారమని కోర్టు ట్రంప్ తీరును తప్పుపట్టింది.
ఏప్రిల్లో ట్రంప్ టారిఫ్స్ మొదలయ్యాయి. ప్రతి దేశంపైన పది శాతం అంతకంటే ఎక్కువ సుంకాలు విధిస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై సంతకాలు చేశాడు. వీటిపై అమెరికాలోని పలు రాష్ట్రాల్లో కేసులు వేశారు. New York Court of International Trade Trump tariffs చట్ట విరుద్ధమని మేలోనే జడ్జిమెంట్ ఇచ్చింది. ఇప్పుడు అప్పీల్ కోర్టు ఇదే రకంగా తీర్పిచ్చింది. దీనిపై సుప్రీంకోర్టును ఆశ్రయించే యోచనలో ఉంది వైట్ హౌస్. అమెరికా ఆర్థికవేత్తలైతే ట్రంప్ తీరును ఫోలిష్ అంటూ కొట్టిపారేస్తున్నారు. భారత్పై సుంకాలతో అమెరికా తన కాలు తనే నరుక్కుంటున్నట్లుందని యుఎస్ ఆర్థికవేత్తలంటున్నారు. భారత్ నుంచి ఎగుమతయ్యే వస్తువులపై అమెరికా యాభై శాతం సుంకాలు విధించింది. ఇది భారత్లోని వస్త్ర, తోలు, రొయ్యలు, హస్తకళలు, ఇతర పరిశ్రమలపై ప్రభావం చూపుతోంది. ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలను రష్యా నుంచి ఇండియా చమురు కొనుగోలు చేస్తున్నందుకు ట్రంప్ జరిమానాగా విధించాడు. ఈ యాభై శాతం సుంకాల వల్ల అమెరికాకు భారత ఎగుమతుల్లో అరవై శాతానికి పైగా ప్రభావితమవుతాయని అంచనా.
ప్రపంచంలో ప్రతి దేశం మీద సుంకాలు వేశారు. ఇప్పుడు ఒక భారతదేశమే అండ్ చైనా వీళ్ళిద్దరూ ప్రొటెస్ట్ చేశారు. ఇంకొన్ని దేశాలు కూడా కలిస్తే ఆయన వేసిన సుంకాల పాలసీ కొలాప్స్ అయిపోతారు. మిగతా దేశాల మీద కూడా ఆధారపడి ఉంటారు. ట్రంప్ పాలసీ సుంకాలు ఆయనకు అక్కడ అంతర్గతంగా రాజకీయం, బయట మిగతా దేశాలతో సక్సెస్ఫుల్ అవుతే ఇంకా గొడవే లేదు. కానీ అవుతుందా అవదా ఇప్పుడు అప్పుడే మాత్రం చెప్పలేం.
ట్రంప్ టారిఫ్ వార్తో అమెరికా తీవ్రంగా నష్టపోతుందని, జాతీయ ప్రయోజనాలు ప్రభావితం అవుతాయని అక్కడి ఆర్థికవేత్తలంటున్నారు. భారత్పై ట్రంప్ సుంకాలు కఠినమైనవని అమెరికన్ పెట్టుబడి సంస్థ జెఫరీస్ అభిప్రాయపడింది. జెఫరీస్ వ్యూహకర్త అయిన క్రిస్ వుడ్ ట్రంప్ తీరును తప్పుపట్టాడు. ఇవి ఎంఎస్ఎంఈలపై ప్రభావం చూపుతాయి, IT service సెక్టార్ను ఎఫెక్ట్ చేస్తాయంటున్నారు ఆర్థికవేత్తలు. భారత్ బ్రిక్స్ దేశాలతో పేచీ పెట్టుకోవడం ఏనుగులాంటి ఇండియాను ఎలుకలాంటి అమెరికా వెళ్లి ఢీ కొట్టడమే అని సెటైర్లు వేస్తున్నారు ఆర్థికవేత్తలు. అధిక సుంకాలతో ఇండియా యుఎస్ మార్కెట్ను పూర్తిగా మూసేస్తుంది. ఇతర మార్కెట్లను వెదుక్కుంటుంది. బ్రిక్స్ దేశాలతో వాణిజ్యం పెరిగితే ఆయా దేశాలే బలపడతాయి. అప్పుడు అమెరికాకు ముందు ముందు సెవెంటీ ఎంఎం సినిమా కనిపిస్తుంది. భారత్ ప్రపంచంలోని అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటి. ఇది అమెరికా ఒత్తిడికి ఏమాత్రం తలొగ్గే ప్రసక్తే ఉండదు. పైగా ఇతర అగ్రదేశాలతో బంధాన్ని బలోపేతం చేసుకుని ఎగుమతుల్ని మరింత విస్తరించే ఛాన్స్ ఉంటుందని యుఎస్ ఆర్థికవేత్తలు ముక్త కంఠంతో చెప్తున్నారు. కానీ ట్రంప్ ఇవేవీ పట్టించుకోవడం లేదు.
Make America great again ఈ పేరుతోనే ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్ష పగ్గాలు అందుకున్నాడు. కానీ కొన్నాళ్లకే తన గ్రాఫ్ దారుణంగా పడిపోయింది. టారిఫ్స్ ఎఫెక్ట్, పలు విధానాల్లో మార్పులు, కొత్త నిర్ణయాలు, ఇలా చాలా వరకు అమెరికన్ల నుంచే కాకుండా ప్రపంచ దేశాల నుంచి విమర్శలను ఎదుర్కొంటున్నాడు. అయినా ఇవేవి ట్రంప్ పట్టించుకోవడం లేదు. సుంకాల విధానాన్ని అమెరికా ఫస్ట్ ఎజెండాగా సమర్థించుకుంటున్నాడు. భవిష్యత్తులో అమెరికాలో స్థానికులకు ఉద్యోగ, ఉపాధి, పారిశ్రామిక శక్తి పెరుగుతుందని, ఆర్థికాభివృద్ధికి బాటలు వేస్తుందని కలలు కంటున్నాడు. నిజంగా అది సాధ్యమేనా? రానున్న రోజుల్లో వీటన్నింటినీ ట్రంప్ ఎలా ఎదుర్కొంటాడు?
మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు అందుకున్నాక ట్రంప్ తీసుకుంటున్న పలు నిర్ణయాలు, పాలసీలు అమెరికాలో అసంతృప్తిని గణనీయంగా పెంచాయి. ట్రంప్ సుంకాలతో అమెరికన్ వినియోగదారులపై భారం పెరుగుతోందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ టారిఫ్ల వల్ల అమెరికాకు వస్తువుల దిగుమతి తగ్గుతోంది. స్థానికంగా ఉన్న వస్తువులకు డిమాండ్ పెరిగి ధరలు కూడా పెరుగుతున్నాయి. దిగుమతి చేసుకుంటున్న వస్తువుల ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. ఇది అక్కడి సామాన్య కుటుంబాల సగటు ఖర్చును భారీగా పెంచుతోంది. దిగుమతి వస్తువుల ధరలు పెరగడంతో అమెరికాలో సామాన్య కుటుంబాలు ఏడాదికి సగటున రెండు వేల నుంచి ఐదు వేల యుఎస్ డాలర్లు అదనంగా ఖర్చు పెట్టాల్సి వస్తోంది. ఇది పేద, మధ్యతరగతి వర్గాలకు తలకు మించిన భారంగా మారుతోంది. ఉద్యోగ, ఉపాధి, నైపుణ్యాల కొరతకు తోడు స్టాక్ మార్కెట్లలో అస్థిరత పెరిగింది. వలస విధానాలు, మాస్ డీపోర్టేషన్ వివాదాస్పదంగా మారింది. యాభై ఐదు శాతం మంది అమెరికన్లు ట్రంప్ వలస విధానాలను తప్పుపడుతున్నారు. గతంలో ట్రంప్నకు యాభై శాతం ఆమోదం ఉంటే ఇప్పుడది ముప్పై మూడు శాతానికి పడిపోయింది. విద్యార్థి వీసాల రద్దు, ప్రో పాలస్తీనియన్ ఉద్యమాలతో సంబంధం ఉన్న విదేశీ విద్యార్థుల డీపోర్టేషన్ వంటి చర్యలు కూడా విమర్శలకు దారితీశాయి. ఎఫ్ వన్ వీసాల జారీని ఆపేయడం వల్ల అమెరికా విద్యా సంస్థలకు ఇప్పటివరకు సుమారు అరవై వేల కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది. విదేశీ విద్యార్థులు, ఉద్యోగులు లేకపోవడం వల్ల స్థానిక ఆర్థిక వ్యవస్థలపై తీవ్ర ప్రభావం పడింది. ఇది భవిష్యత్తులో అమెరికా విద్య, ఉద్యోగ రంగంపై తీవ్ర ప్రభావం పడుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మొత్తంగా యాభై ఐదు శాతం మంది అమెరికన్లు ట్రంప్ పనితీరును తప్పుపడుతున్నారు.
డెబ్బై రెండు శాతం మంది ఆయన ఆర్థిక విధానాలు ఆర్థిక మాంద్యానికి దారితీస్తాయని భయపడుతున్నారు. ఇలా అన్ని వర్గాల నుంచి అమెరికా అధ్యక్షుడిపై అసహనం, అసంతృప్తి పెల్లుబుకుతోంది. అందరూ బహిరంగంగానే విమర్శిస్తూ ఉంటే మరికొందరు ఆందోళనలతో కదం తొక్కుతున్నారు.
డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్ అవ్వాక ఏమి నాకు లెక్కలేదు, ఉంటే ఉండండి పోతే పోయిన యాటిట్యూడ్ తప్పకుండా యూరోప్ అంతా చాలా బెదిరింపు వచ్చింది. యూరోప్ వేరే దారి మీద వెళ్ళటానికి ఇంకా వాళ్ళకి దిక్కులేదు కాబట్టి అమెరికాతో ట్రంప్తో సాగుతున్నారు. ఎన్నో అవసరాలు ఉన్నాయి అమెరికాతో పూర్తిగా తెగించుకోవడం. ఎప్పుడైతే వాళ్ళు తెగించుకోవచ్చు, వాళ్ళకి నష్టం లేదు, దిక్కు లేదంటే మాత్రం తెగించుకుంటారు. చరిత్ర పూర్తిగా మారిపోతారు. ఆ జ్ఞాపకాల మీద డొనాల్డ్ ట్రంప్ని సహిస్తున్నారు. డొనాల్డ్ ట్రంప్కి చరిత్ర తెలియదు, డొనాల్డ్ ట్రంప్కి పరిణామాలు ఏమవుతాయో తెలియదు కాబట్టి ఆయన దారి మీద ఆయన వెళ్తున్నాడు.
కానీ ట్రంప్ ఇవేవీ పట్టించుకోవడం లేదు. సుంకాల విధానాన్ని అమెరికా ఫస్ట్ ఎజెండాగా సమర్థించుకుంటున్నాడు. భవిష్యత్తులో అమెరికాలో స్థానికులకు ఉద్యోగ, ఉపాధి, పారిశ్రామిక శక్తి పెరుగుతుందని, ఇది దేశీయంగా ఆర్థికాభివృద్ధికి బాటలు వేస్తుందని అంటున్నాడు. తన విధానాలను వ్యతిరేకించే వారిని అమెరికాను బలహీనపరిచే శత్రువులుగా భావిస్తున్నాడు. ట్రంప్ వాదనల్ని సమర్థించే ఉన్నతస్థాయి వర్గాలు అక్కడి సామాన్యుల డిమాండ్లను, ఆందోళనలని పట్టించుకోవడం లేదు. కానీ ట్రంప్ అనాలోచిత నిర్ణయాలతో దేశాభివృద్ధి కుంటుపడుతుందనేది చాలామంది చెబుతున్న మాట. మరి ఈ సమస్యను ప్రెసిడెంట్ అర్థం చేసుకుంటాడో, పెడచెవిన పెట్టి చివరకు అభాసుపాలవుతారో కాలమే తేల్చాలి.